అందరికీ నమస్కారం. నేను Bhavani Vijay, Shri Bhavani classical dance academy, Siddipet. అయితే మీకు ఎంతవరకు తెలుసో నాకు తెలీదు, కానీ నిన్నటి వీడియోకి మాత్రం చక్కటి రెస్పాన్స్ వచ్చినందుకు నాకు ఎప్పుడెప్పుడు వీడియో చేద్దామని నేను రెడీగా ఉన్నాను. అయితే నేను చిన్నగా ఉన్నప్పటి నుండి కూడా నాట్య శిక్షణ ఇక్కడే మా గురువు గారు అయినటువంటి పేరిని శ్రీనివాస్ గారి దగ్గర నేను ఇక్కడ నాట్యం నేర్చుకోవడం జరిగింది. తర్వాత మాకు గజపూజ కార్యక్రమం నేను నేర్చుకుంటున్నప్పటి నుండి ఒక 14 నెలల తర్వాత, అంటే సంవత్సరం పైనే గజపూజ కార్యక్రమం మా గురువు గారు మాకు ఇక్కడే ఉన్నటువంటి సంతోష్ మాత గుళ్ళో మేము గజ కట్టడం జరిగింది. ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మేము చక్కగా ఎంతోమంది చిన్నారులను తయారు చేయడానికి ఇలా మేము ముందుకు వచ్చాము. తర్వాత ఏంటంటే కొంతమంది ఇప్పుడు నన్ను అడుగుతున్నారు, మేడం చాలా రోజులు అవుతుంది కదా, ఒక 2 నెలల్లో 3 నెలల్లో అలా గజ కట్టడానికి ఎలా ఉందా? నేను వింటున్నాను, ఒక దగ్గరికి వేరే దగ్గరికి వెళ్తున్న పిల్లలు 2 నెలలు 3 నెలలు 15 రోజులలోనే చక్కగా గజ్జలు కడుతున్నారు. నిజానికి నా దగ్గర కూడా వచ్చి తీసుకెళ్తుంటారు, మేడం మీరు డాన్స్ డ్రెస్ రెంట్కి ఇస్తారంట కదా, మరి మా పాపకి ఇస్తారా, మా పాప సమ్మర్లో జాయిన్ అయింది, సమ్మర్ అయిపోయే కల్లా గజ్జ కూడా కట్టేసింది మేడం అంటుంటారు. కానీ దయచేసి అందరూ కూడా చక్కగా వినండి, ఏ పాప అయినా సరే ఒక గురువు గారి దగ్గర నాట్యం నేర్చుకుంటుంది, అది కూడా ఒక ఆంధ్రనాట్యం కానీ పేరిని కానీ ఒక కూచిపూడి అంశాలు కానీ ఏవైనా నేర్చుకున్నప్పుడు ఒక సంవత్సర కాలం వాళ్ళు గురువు గారి దగ్గర నాట్య శిక్షణ తీసుకుంటేనే అప్పుడు ఆ గురువు గారు చాలా చక్కగా ఆ విద్యార్థి దగ్గర నీకు గజ కట్టే అర్హత వచ్చింది అన్నప్పుడు గజ కడతారు వాళ్ళు. అప్పటి వరకు పేరెంట్స్ అందరూ కూడా చక్కగా వెయిట్ చేసి మీ చిన్నారులకి చక్కటి భవిష్యత్తు ఇవ్వండి. ఎప్పుడు కూడా తొందరపాటు క్లాసికల్ డాన్స్లో పనికి రాదు. తర్వాత విశేషాలు తర్వాత వీడియోలో చూద్దాం. Thank you.